Oh sorry, junior Pawan Kalyan గారు అంట. సో నేను వెంటనే పవన్ కళ్యాణ్ గారు ఏమని, so I'm a big fan of Pawan Kalyan గారు. సో ఆయన పవన్ కళ్యాణ్ గారు లాగా సరే సరే ఆయన మాట్లాడతారు, ఆయనకి ఇచ్చేస్తున్నా.
బాస్ది ఎక్కడున్న వైబ్స్ అని చాలా డిఫరెంట్గా ఉంటాయి కదా. యా, దేవుడికి ఒకసారి ఓయేసుకుందామా? రైట్. సెవెన్ హిల్స్ ప్రొడక్షన్లో రూపొందించినటువంటి చిత్రం సోలో బాయ్. ఈ యొక్క సోలో బాయ్ చిత్రాన్ని నిర్మిస్తున్నటువంటి సంస్థ అధిపతి సెవెన్ హిల్స్ సతీష్ గారికి నా ప్రత్యేక నమస్కారాలు. ఈ యొక్క సోలో బాయ్ ప్రీ రిలీజ్ ఫంక్షన్కి నన్ను పిలిచినందుకు. ఒక విషయం నేను చాలా పర్సనల్గా I have to thank him for inviting me to this great occasion. మేమిద్దరూ ఒక ప్రాంతానికి చెందిన వాళ్ళం. బుట్టాయిగూడెం ప్రాంతంలో పుట్టి పెరిగి, అంటే ఇద్దరు ఒక వయసు వాళ్ళని కాదు, సార్ అక్కడ పుట్టి పెరిగి సినిమా మీద ఉన్నటువంటి ఒక ప్యాషన్తో సినిమా రంగంలో ఎన్నో ఏమంటాం ఒడిదుడుకులను ఎదుర్కొని చాలా ఉన్నతమైన స్థాయికి ఎదిగే క్రమంలో ఆయన నిర్మించిన చిత్రాలు, దాంట్లో ఇదొక మరొక చిత్రం సోలో బాయ్ బ్లాక్ బస్టర్ హిట్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను సార్. అదేవిధంగా నేను I have to appreciate dynamic and young handsome hero మన గౌతమ్ గారు. గౌతమ్ గారి గురించి మీరు ఒక్కరికి మీ అందరికీ చాలా బాగా తెలుసు. బిగ్ బాస్ హౌస్లో చాలా చాలా జెన్యున్గా హానెస్ట్గా ఆడి దాంట్లో ఆయన తన క్యారెక్టర్ని ప్రూవ్ చేయగలిగారు. ఇంకొకటి, నేను లాస్ట్ టైం కూడా నన్ను ఆయన ఇదే హోటల్లో ఆయనకు జరిగిన ఆయన ఫస్ట్ మూవీ ఆకాశ వీధిలో నన్ను పిలవడం చాలా సంతోషం. అప్పుడు చూశాను నేను గౌతమ్ గారు తీసిన ఆ సినిమా ఎంత డైనమిక్గా ఉంది అని అంటే, అది ఆయన ఫస్ట్ ఫిల్మ్ అంటే మనం నమ్మలేము, అంత హ్యాండ్సమ్గా ఉన్నారు. అదేవిధంగా దాంట్లో చేసిన క్యారెక్టర్ కూడా అట్లాగే ఉంది. అప్పుడు ఇప్పుడు ఆయన అలాగే ఉన్నారు. Sir, all the best sir. మీరు ఈ సినిమా బ్లాక్ బస్టర్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఈ సినిమాలో యాక్ట్ చేసిన టూ గార్జియస్ యాక్టర్స్కి, అదేవిధంగా ఈ సభను అలంకరించిన పెద్దవాళ్ళు ఉన్నారు, కుంచెరావు గన్నయ్య గారు, తర్వాత సందీప్ గారు, డైరెక్టర్స్ అండ్ అనితా మేడం గారు. Off the stage, on the stage, నా especially thank cast and crew of this film. I wish this movie big blockbuster once again. మా.